హై వ్యూవర్స్, ఇదే విషయం మనం గతంలో డిస్కస్ చేసాం. లీడర్ సినిమాలో గొల్లపూడి మాటలు చాలా అందంగా చెప్తారు దీన్నే. అండ్ మొన్న రిపబ్లిక్ సాయిధరమ్ తేజ రమ్యకృష్ణ సినిమా వచ్చింది, అందులో ఆమె చెప్పేది కొన్ని. అండ్ పలు సందర్భాలు నేను కూడా చెప్పుకున్నాను. ఏంటి, నువ్వు Biryani పెడతాను బిందాస్గా మీరు బతకొచ్చు అని నువ్వు చెప్పు. ఎన్నికలకు ముందు ఓట్లు వేస్తారు కదా, ఓట్లు వేసాక ఏం చేస్తావు? Biryani పెట్టొద్దు, మామూలు అన్నం కూడా పెట్టొద్దు, పప్పు అన్నం పెట్టొద్దు, వాళ్ళు ఆకలి అల్లల్లాడేలా నువ్వు చెయ్యి. మహాప్రభు అల్లల్లాడిపోతున్నావు, ఏదోటి పెట్టి ఏదోటి పెట్టని వాళ్ళు అంటారు చూసావు, అప్పుడు అయ్యయ్యో ఇప్పుడు దా నాకు తెలియలేదే అని జస్ట్ పచ్చడి మెతుకులు పెట్టి చాలు, ఆహా పరమాన్నం స్వామి అంటూ వాళ్ళు బ్రహ్మాండంగా తింటారు. చెప్పయ్యా మా ఆకలి తీర్చావు, నువ్వేం చెప్తా చేస్తావు అని అంటారు వాళ్ళు. ఇదేనయ్యా రాజకీయం అంటే అన్నట్టుగా వాళ్ళు చెప్తారు. ఈమె కూడా రిపబ్లిక్ సినిమాలో రమ్యకృష్ణ చెప్పించేది ఏంటి, ఎన్నికలకు సంబంధించి హామీలు ఇస్తావురా, బట్ గెలిచిన తర్వాత ఏంటి, అన్నీ నీకు డబ్బు సమకూర్చేదే నువ్వు చేసుకుంటా పో, నీకు నచ్చింది చేసుకుంటా పో. ఎన్నికలకు వన్ ఇయర్ టూ ఇయర్స్ అన్న ఉన్నాయి అనగా అభివృద్ధి చేయి, పథకాల రూపాయల జనాలకు అందాల్సిన అన్ని ఇచ్చేసాయి, ఇదే చూపించి ఎన్నికలకి వెళ్ళిపో, గెలిచేస్తావు అన్నట్టుగా చెప్పేది. నేను పలు సందర్భాలలో మోడీ గారిని మెచ్చుకున్నా, విదేశాల విషయంలో ఇప్పటికీ మోడీనే తోపు, నో డౌట్. అన్ మన దేశీయ పరంగా అన్నప్పుడు పేదలకు సంబంధించి, మిడిల్ క్లాస్ వాళ్ళకు సంబంధించి ఈ మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బర్డెనే తప్ప వాళ్ళకి ఉపయోగపడింది తక్కువ. సింపుల్ ఎగ్జాంపుల్, ఈరోజు నేను మార్నింగ్ న్యూస్ ఇవ్వాలా వద్దా ఆలోచిస్తూ, ఛే ఇది న్యూస్ ఇచ్చేది ఏంట్రా బాబు, అరే నాలుగు వందల పది రూపాయలు రా బాబు రెండు వేల పద్నాలుగులో సిలిండర్ కాస్ట్, అందులో కూడా మరలా రెండు వందలు నూట యాభై సబ్సిడీ అమౌంట్ జనాలకు వచ్చేది. ఆ రోజు బ్యారెల్ కాస్ట్ వచ్చేసి ఎంత, అరౌండ్ నూట నాలుగు డాలర్లు ఎంత ఉండే. ఇప్పుడు బ్యారెల్ కాస్ట్ ఎంత, అరౌండ్ డెబ్బై తొమ్మిది డాలర్లు ఎంత ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు, పది సంవత్సరాలు. ఎల్పిజి సిలిండర్ కాస్ట్ ఎంత ఉంది మన ఇంట్లో వాడుకున్న పద్నాలుగున్నర కేజీలది ఆనాడు నాలుగు వందల పది, ఈ రోజు వచ్చేసి ఎంత అండి, తొమ్మిది వందల మూడు, తొమ్మిది వందల ఐదు. అది కూడా ఏంటి, వంద రూపాయలు తగ్గిస్తే. మహిళా దినోత్సవ కానుక, భాయ్ और బెహనో వంద రూపాయలు డిస్కౌంట్, ఎంజాయ్. అదే నాలుగు వందల పది రూపాయలు ఉండి మళ్ళీ అందులో నూట యాభై రెండు వందలు సబ్సిడీ వస్తుంది అంటే అప్పుడు సిలిండర్ పెట్టింది ఎంత, రెండు వందలు రెండు వందల యాభైయో. అప్పుడు బ్యారెల్ కాస్ట్ ఎంత ఉంది, నాలుగు నూట పది డాలర్లు నూట డాలర్లు వస్తున్న వంద డాలర్లు వేసుకో. ఈరోజు ఎంత బ్యారెల్ కాస్ట్, డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిది డాలర్లు ఉంది. సరే ఎనభై డాలర్లు వేసుకో. అప్పటికన్నా ఇరవై డాలర్లు కాస్ట్ తగ్గింది, ఇది క్రూడ్ ఆయిల్కి సంబంధించి.
బట్ అప్పటికి ఇప్పటికి ఏంద్రా అంటే ఏది సబ్సిడీలు అన్నీ బోను, సబ్సిడీ మళ్ళీ తీరేస్తే ఇరవై రూపాయలు పది రూపాయలు యాభై రూపాయలు వస్తున్నాయి అంతే, అంతకుమించి చేయాలి సార్ పక్కన పెట్టండి. అప్పటికి ఇప్పటికి మళ్ళీ ఆరు వందల రూపాయలు కాస్ట్ పెరిగింది. ఏది లేదు మళ్ళీ ఈరోజు బంపర్ ఆఫర్ ఇస్తే మీరు అంటారు క్రూడ్ ఆయిల్కి లిక్విడ్ దీనికి సంబంధం. మన ఎల్పిజి అంటే ఏంటండి, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్, పెట్రోలే అదంతా కూడా గ్యాస్ ఫార్మాట్లో చేస్తారు అంతే, ఓకేనా? సో అందుకని క్రూడ్ ఆయిల్ రిలేటెడ్ చెప్పున్నాను. మరలా గ్యాస్ నిక్షేపాలు అంటే అది నేచురల్ గ్యాస్, మళ్ళీ అది వేరు. Natural gas is different, L P G is different. మీకు బయట ఆటోలు కూడా మీరు చూడండి, నేచురల్ గ్యాస్ అనేది ఉంటుంది అనమాట. అవి ఆటోలు కూడా వేరుంటాయి, వాళ్ళు సిలిండర్ కూడా వేరుంటాయి, ఎల్పిజి ఆటోలు మళ్ళీ వేరుంటూ ఉంటాయి. సో డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, దయచేసి ఓట్లు హ్యాపీగా మీకు నచ్చిన వాళ్ళే వేసుకోండి, కానీ వేసేటప్పుడు రియాలిటీ చెక్ చేయండి. మంచోడా చెడ్డోడా, వాళ్ళు ఏం చెప్పారు ఏం చేశారండి. స్టార్టింగ్ చెప్పినట్టుగానే మీకు అది చేస్తాం ఇది చేస్తామా అది ఇది అని చెప్పేసి రేట్లు పెంచుకుంటా పోయి, ఎన్నికలు వస్తున్నాయి కొంచెం కొంచెం తగ్గించుకుంటా పోయి, మేము తగ్గించాం చూసారా అంత చేసాం ఎంత చేసామంటే వావ్ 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 అంటూ ఉంటారు. చూశారు అంత తగ్గించి ఎంత తగ్గించారని, కానీ వాళ్ళకి నాకు పిచ్చ కోపం వచ్చిందే బాబు అసలు. ఒరే ఆలోచించండి రా బాబు అని. ఇదిగో వంద రూపాయలు తగ్గించారని కానీ వావ్ శుభార్త వావ్ శుభార్త అని పోస్టులు పెట్టారు, వీడియోలు వైరల్ చేస్తున్నారే వాళ్ళకి, వావ్ సూపర్ మోడీ గారు అని అంటున్నారు వాళ్ళకి, ఇంకా మరి కొంతమంది రియాలిటీని తెలుసుకోలేక అలలాడిపోతాం వాళ్ళ కోసం, అందరి కోసం ఈ వీడియో. నిజంగా చెప్తున్నా, మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, నో డౌట్. That means రోడ్లు రైల్వేలు ఇవి డెవలప్ అయింది, నో డౌట్. ఇందులో భాగంగా ఏం చేశారు మరలా డిజిన్వెస్ట్మెంట్ అని చెప్పేసి ఎన్నో ప్రభుత్వ సంస్థలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేశారు. బిఎస్ఎన్ఎల్ నాశనం చేశారు. ఇప్పటికీ నాకు తెలిసి బిఎస్ఎన్ఎల్లో ఫైవ్ జీ ఉన్నట్లేదు. మరలా ఇవన్నీ కూడా ఇచ్చేది ఎవరంటే గవర్నమెంటే. ఇలా చెప్పుకుంటూ పోతే కార్పొరేట్లు భయంకరంగా లాభపడ్డారు మోడీ గవర్నమెంట్ వచ్చాక. అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళు అలాగే ఉండిపోయారు. మేబీ ఈ సబ్సిడీ పరంగా అన్నప్పుడు పేదవాళ్ళు కొంచెం బిలో పావర్టీ నుంచి బయటపడి ఉండొచ్చు కాక, కానీ డబ్బున్న రెండు వాళ్ళు ఇంకా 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 ధనవంతులు అవుతూనే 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 ఉన్నారు. నేను తర్వాత ఇండెప్త్లో డిస్కస్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పేది అదే, మరలా చెప్తున్నా. మోదీ గవర్నమెంట్ మన భారతదేశంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కార్పొరేట్ పరం చేస్తూ ఉంది. వాళ్ళేమో ప్రజల మీద ఆ భారం మోపుతూ ఉన్నారు. కాకపోతే ఇదిగో కొంత బెనిఫిట్ మీకే వస్తున్నట్టుగా ఏదో ఒక రూపాయలు చూపిస్తూ ఉన్నారు. దానివల్ల కొంతమంది తెలిసి తెలియక రకరకాలుగా పోస్టులు పెడతారు, వీడియోలు పెడతారు, కామెంట్లు చేస్తూ ఉంటారు. కనీసం ఈ విషయంలోనే రియాలిటీ మీరు తెలుసుకుంటే రాజకీయం అంటే ఏంటో మీకు అర్థమవుతుంది.